This is retirement function of our బావగారు PC, now SI, Pedakakani station, Mister Babu Kodirekka. వీళ్ళిద్దరే SI గారికి కంగ్రాచులేషన్స్. మిగతా సహచరులు కూడా ఎస్ఐలు కొంతమంది రిటైర్ అయ్యారు. వాళ్ళది కూడా అందరు కలిపి ఎస్పీ గారి ఆధ్వర్యంలో function farewell. All are enjoying to bid farewell to Mr. Babu, who is retiring today on superannuation. My wishes to Mr. Babu and his family. I wish him a happy. Our Kunni is a special focus. Kunni మాట్లాడరా. ఏంటి తాతగారు అని. ఏ హ్యాపీ రిటైర్డ్ లైఫ్ మామయ్య అన్న. కొన్ని గారు.
మామూలుగా లేవుగా.
నేను
అల్లాడిస్తున్నా.
Your cop.
అంతే.
నెక్స్ట్ బుర్హాన్ షరీఫ్ గారు.
కొట్టండి.
తర్వాత సదాశివరావు గారు, SI సదాశివరావు గారు.
Sir. Next ASI G Yedukondalu గారు, SI G ఏడుకొండలు గారు, అదే సార్. తర్వాత ఏఎస్ఐ ఏ శ్రీనివాసరావు గారు. తర్వాత ఎస్కే సర్దార్ గారు, ఎస్సి ఎస్కే సర్దార్. దీంట్లో ఎట్లాగా సర్వే అయ్యారు, మనసు సాటిస్ఫాక్షన్ కలిగించిన మూమెంట్స్ ఏమి ఉంటాయి కదా, అట్లాగా అవి మీ పార్ట్నర్ సపోర్ట్ లేకుండా మీరు ఏం సర్వీస్ చేయలేరు. ఆవిడ సపోర్ట్ తోటి, పిల్లల సపోర్ట్తో మీరు చేసిన అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మా అందరికీ షేర్ చేసుకోవాలి. అట్లాగే మీరు మీ పార్ట్నర్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేసుకోలేక సర్వీస్లో పోలీసులో చాలా కష్టంతో కూడుకున్నది ఉంటుంది. మనం పై వాళ్ళకి చెప్పుకోలేము, కింద వాళ్ళకి చెప్పుకోలేము. అన్నీ స్ట్రగుల్ చేసేసుకుంటేనే రోజు లైఫ్ లీడ్ చేసుకుంటూ వెళ్తుంటాం. ఈరోజు ఓపెన్గా మీ యొక్క ఫ్యామిలీకి మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో చెప్తే ఫర్దర్గా మేము రేపు పొద్దున్న ఒక రోజు చక్కగా కూర్చోవలసిన వాళ్ళు, మాకు కూడా అవన్నీ కూడా మీ యొక్క మంచి మాటలు మాకు యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటూ వన్ బై వన్ మీరైతే ఎవరైతే ఉంటారో మీ అమూల్యమైన స్పీచ్ అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
హలో, ఇక్కడికి ఈ వేదిక మీదకి ఇచ్చేసిన మా పోలీస్ ఆఫీసర్స్, రిటైర్డ్, ఈరోజు రిటైర్డ్ అవబోయే పోలీస్ ఆఫీసర్స్ మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా తరఫున, ఈరోజు రిటైర్డ్ అవబోయే మా అందరి తరఫున నమస్కారాలు. మా జీవితంలో పడే కష్టాలంతా ఇళ్లలో ఆ భార్యాభర్తలకి, భార్యలకి, ఆ బిడ్డలకే తెలుస్తాయి. అది ఒకళ్ళు చెప్తే తెలిసేది కాదు. భర్త బయలుదేరి బందోబస్తుకి వెళ్ళాలంటే ఆ భార్య ఏ టైంలో లేచి క్యారేజీ వండాలి, ఏ టైంలో టీ పెట్టాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆ భార్య లేచి ఆ భర్తకి కావాల్సినవన్నీ చేస్తే అతను ఆ బ్యాగ్ భుజాలు వేసుకొని బస్ ఎక్కి వెళ్ళి ఆ డ్యూటీలు నిర్వర్తించేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఒకరికొకరు సహకారాలతోటి ఆ డ్యూటీలు చేసుకుంటూ ఆ సమయంలోనే కలిగే బిడ్డలు ఉంటారు. ఆ బిడ్డల్ని పోషిస్తూ ఆ బిడ్డలకి చదువులు చెప్పించుకుంటూ, ఒకసారి భార్య ఏమో ఇంట్లో సంసారాన్ని ఇస్తుంటే, ఒకసారి మేము మా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ అక్కడ పడే కష్టాలు కానీ, అక్కడ మాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే అది అనుభవించిన వాడికే తెలుస్తుంది ఆ కనీసం బందోబస్తులకు వెళ్ళినప్పుడు పండుకోవడానికి కూడా ప్లేస్ లేకపోతే చిన్న పట్ట దొరికితే చాలనుకొని ఆ పట్ట మీదే కాళ్ళు కడుక్కొని, కాలం కడుక్కొని కాళ్ళు మూసుకునేవాళ్ళం. చలికాలం అంటే ఆ చిన్న దుప్పటి కప్పుకొని పెద్ద మనగాళ్ళ ఇంటికి వస్తాం. కానీ మేము అక్కడ పడే బాధల ఫ్యామిలీలో ఎవరికి తెలియదు. ఎక్కడికంటే బందోబస్తుకి వెళ్తున్నాంలే అని చెప్తాం తప్ప. ఇంకోటి, ఈ 100 మంది కలిపి అక్కడ అకామిడేషన్లో 100 మంది కలిపి ఒక 5 బాత్రూమ్లు ఉంటే ఆ 5 బాత్రూంలో 100 మంది పోయి రావాలంటే ఎంత కష్టమవుతుందో, మేము ఎంత బాధపడి అది దొరికి దొరక నీళ్లు ఉండి లేక ఆ నానా బాధలు పడి కూడా, కానీ రెడీగా మళ్ళీ డ్యూటీ టయానికి ఎవరు వాడడం, ఎవరికి ఏ కష్టం లేనట్టు ఒకళ్ళకొకరు నటించుకుంటా మామూలుగా మాకు చెప్పిన డ్యూటీకి టయానికి నుంచునేవాళ్ళం. ఆ టయానికి టిఫిన్ పంపిస్తా ఉన్నానంటే ఆ టయానికి అందరికీ టిఫిన్ కూడా అనేది కాదు. కానీ ఆ టిఫిన్ తిన్నట్టే ఫీల్ అయ్యి ఎక్కడే నుంచునేవాడు. ఒకరి కడుపులో ఆకలి అవుతూ ఉంటుంది, ఒకరి ఏ వస్తూ ఉంటాడు. కానీ మా కర్మ అట్లా జరిగిపోతూ ఉంటుంది. కానీ అది కర్మ కాదు. మా యూనిఫామ్ సర్వీస్ అంటే దానికి భోజనానికి, లేకపోతే నిద్రలకి, పండగలకి ఇవన్నిటికి కూడా చాలా అవాయిడ్గా ఉండి మేము ఆ విధంగా చేసుకుంటూ బతుకుతూ ఉంటాం. ఆ విధంగా మేము బతికి సమాజాన్ని బ్రతికిస్తూ ఇటు భార్యకి ఇటు పిల్లలకి అందరికి కూడా మేము చేదోడు వాదోడుగా ఉండి ఇన్నాళ్ళు నా సర్వీసు 42 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది. 83 బ్యాచ్ 42 ఏళ్ళు కంప్లీట్ అయిపోయి ఇంకా 15 రోజులు ఎక్స్ట్రా అయింది. అది నా సర్వీస్ 83 బ్యాచ్. దేవుడి వల్ల నాకు ఆస్తులు లేకపోయినా ఆరోగ్యం ఇచ్చాడు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చారు. ఈ దగ్గర కూర్చున్న వాళ్ళంతా మా బంధువులు, బావమరుదులు, బంధువులు, నా కూతుళ్ళు అంతా కూడా ఒక అది ముందు కూర్చున్న మా ఓనర్ గారి వెనక సంతానం వాళ్ళంతా కూడా, వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు అందరూ. నేను ఒక్కదాన్ని తీసుకుంటే అందరిని కట్టబెట్టింది. అందరు నాకు ఈ రోజున చేదోడు వాదోడుగా అందరూ సపోర్ట్గా మేమున్నామని వెనక్కి ఇంక్లూడింగ్ నా పిల్లలు, వెనక్కి కూర్చున్న పిల్లలు, ఆడపిల్లలందరూ కూడా మా ఇంట్లో వాళ్ళే, వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కావాలి. వాళ్ళందరూ కూడా నా వెనకెడితే మేము ఉన్నాం మావయ్య, మేము ఉన్నాం బాబాయ్, మేము ఉన్నాం తాతయ్య అంటే నా మనవాళ్ళు, మనవరాళ్ళు, మా మరదలు, మా చెల్లెళ్ళు, అదేవిధంగా నా కూతుళ్ళు ఇద్దరు, నా అందరూ కూడా మాకు తోడుగా వచ్చి ఎంత హ్యాపీగా, ఇది నేను అసలు ఊహించలేదు, నాకు దేవుడు ఇచ్చిన వరంగా భావించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా సార్ గారికి నేను అభినందనలు తెలుపుకుంటూ, సార్ మాకు మరో జన్మ ఉంటుందో ఉండదో తెలియదు, ఆ జన్మలో మరి యూనిఫామ్ ఇచ్చి మాకు జీవితానికి తల్లిదండ్రులు జీవితాన్ని ఇచ్చే మా గిరీష్ కుమార్ గారు వారి భార్య గారు ఇద్దరు కలిసి మాకు జీవించడానికి మాకు ఒక యూనిఫామాన్ని మాకు వేసి 83లో ఈ నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు మేము కడుపు నిండా అన్నం తినే అవకాశం కల్పించిన ఆది దంపతులకి పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాం సార్.
ఓకే, బాబు గారు మంచి స్పీచ్, మనసులో అన్ని చెప్పుకున్నారు. కూర్చోండి. ఒకసారి
ఏవో గారు సార్ రండి, మీరు కూడా ఇక్కడ.
ఉమ్.
నిలబడండి పోయి ఒకసారి జనంలో.
వస్తారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. ఆయన డ్యూటీకి వెళ్ళాలంట ముందు, కోసం అని ప్రిఫరెన్స్.
అక్కడే
అక్కడ వాళ్ళు ఒక్కొక్కళ్ళని డిపార్ట్మెంట్ వైజ్ పిలుస్తున్నారు. సో ఇప్పుడు మనం అక్కడ ఉన్న వాళ్ళు ఐదుగురు అయిపోయాక కానీ అవకాశం ఉండదు. ముందు ప్రకాష్ వాళ్ళని అయినండి, ఆయనకి డ్యూటీ టైం అవుతుంది, ఆయన వెళ్ళిపోవాలి.
పైన ముడేయండి, పైన ముడేయండి.
నెక్స్ట్ సిహెచ్ సదాశివరావు గారు.
ఎదురెదురు తిరగండి, ఎదురెదురు తిరగండి, ఎదురెదురు ఎదురెదురు ఎదురు వేసుకోండి. వేసుకోండి, వేసుకోండి. ఓకే.
అన్నా పెళ్లి చేసుకుంటున్నారా?
ఎయ్
ఏ
ఏ తర్వాత తర్వాత చెప్తాం, తర్వాత తర్వాత. అటు చూడండి, ఇద్దరు ఒకరినొకరు చూసుకోండి, ఇద్దరు ఒకరినొకరు చూసుకోండి. ఓకే, రైట్. పైన ముడేయండి, పైన ముడేయండి.
క్లాప్స్ క్లాప్స్ ఎంకరేజ్ చేయండి.
దా, దా, దా.
చూడండి ఒకసారి.
రే ప్రకాష్, ఇటు చూడాలి.
Okay, right.
Next association members సత్కరిస్తారు. అసోసియేషన్ మెంబర్స్ సత్కరిస్తారు.